నెల్లూరు మినీ బైపాస్ మాగుంట లేఅవుట్ లంబోదర సెంటర్లో వినాయక చవితి సందర్భంగా ఉట్టి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని జయప్రదం చేశారు. లంబోదర గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు నూకరాజు మదన్ కుమార్ మాట్లాడుతూ ఉట్టి కొట్టిన వారికి 1,00,000 రూపాయలు బహుమతి ప్రకటించగా, ఆ 1,00,000 రూపాయలను విజయవాడ వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళంగా అందజేస్తామని తెలిపారు. ఈ ఏడాది ఎక్కడా లేని విధంగా నెల్లూరులో లంబోదర సెంటర్లో పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు.
నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారిగా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి నెల్లూరు మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్లో గత 5 రోజులు గణేష్ నిమజ్జనం, గణేష్ని ఉత్సవాలకు ప్రారంభించాం. దానిలో 24వ రోజు భాగంగా ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు విద్యా గణపతిగా వెలుగొందాడు. అదేవిధంగా 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈరోజు 4 గంటలకి నగరంలో ఒక కొత్త నూతన ఒరవడికి సృష్టించి గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి నగరం అంతా ఊరేగించి 4 గంటల నుంచి ఇప్పటి వరకు ఉట్టి కొట్టడం జరిగింది. ఆ ఉట్టి కొట్టిన వారికి 1,00,116 మేము బహుమతిగా పెట్టాం మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి. అది ఎవరు కూడా ఒక్కరు కొడితే వాళ్ళకి ఇస్తాం అనుకున్నాం, ఒక్కరు కొట్టలేకపోయారు దానిని. అందుకని ఆ 1,00,116 ఎవరైతే వరద బాధితులు గత 15 రోజులుగా మన పక్కనే ఉన్నటువంటి విజయవాడ, గుంటూరు నగరంలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఉన్నటువంటి నదీ ప్రవాహ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు నానా ఇబ్బందులు పడుతా ఉన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆస్తులు కోల్పోయి తినడానికి తిండి కూడా ఇబ్బంది పడుతూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి గత 15 రోజులుగా ఏమీ పట్టించుకోకుండా మొత్తం వాళ్ళని ఏ కాడికి ఎప్పటికప్పుడు వాళ్ళని రక్షించే పరిస్థితులు ప్రభుత్వం అంతా చూస్తా ఉంది. వారికి ఎంతో కొంత మా సాయంగా మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు ప్రకటించినటువంటి 1,00,116 రేపు సాయంత్రం 3 గంటలకు నగరోత్సవం కార్యక్రమంలో పెద్దలు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మరియు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సమక్షంలో 1,00,116 వారికి మా చిరుకానుకగా వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కి సీఎం గారికి వరద సహాయ నిధి కింద 1,00,116 మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు నిర్ణయించి వారికి రేపు సాయంత్రం చెక్కు అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.